ఆపరేషన్ సింధూర్ కొనసాగుతూనే ఉందా? ఉగ్రవాదులకు అడ్డాగా మారిన pakistan పై మరోసారి భారత్ యుద్ధానికి దిగుతుందా? అతి కొద్ది రోజుల్లోనే ఆపరేషన్ సింధూర్ టూ ప్రారంభించనున్నారా అంటే ప్రస్తుత విన్యాసాలు చూస్తుంటే అలాంటి పరిణామాలు సంకేతాలుగానే కనిపిస్తున్నాయి. ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ టెర్రరిజమే ఊపిరిగా బతుకుతున్న pakistan భారత్లో ఉగ్రదాడులకు పాల్పడుతూ తన నీచ బుద్ధిని చాటుకుంటూనే ఉంది. అందుకే pakistan కు మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చేందుకు భారత్ సిద్ధమైంది. ఇక ఈసారి ఇచ్చే వార్నింగ్ మామూలుగా ఉండదనిపిస్తోంది. కుక్కతోక వంకరన్నట్లుగానే తన ఉగ్ర తీరును మార్చుకోకపోతుండటంతో గట్టిగానే బదులిచ్చేందుకు భారత్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. ఇటీవల జరిగిన పెహల్గా ఉగ్రదాడికి ప్రతీకార దాడిగా ఆపరేషన్ సింధూర్ పేరుతో pakistan కు గట్టిగానే బుద్ధి చెప్పింది భారత్. pakistan లోని టెర్రర్ క్యాంపులను ధ్వంసం చేసింది. పాక్ ఎయిర్ బేస్లను నేలమట్టం చేసింది. మరోసారి ఉగ్ర చర్యలకు పాల్పడితే ప్రతీకారం ఎవరికి ఊహకందని విధంగా ఉంటుందని హెచ్చరించింది. అయినా పాక్ తన వక్రబుద్ధిని మాత్రం మార్చుకోవడం లేదు. తమకు ఏమీ తెలియదు, తాము ఏమీ చెయ్యకున్నా భారత్ తమపై యుద్ధం చేసిందని ఓ అబద్ధపు ప్రచారం చేస్తుంది. ఆపరేషన్ సింధూర్ ఎందుకు చేపట్టాం? పాక్ ఉగ్రదాడులకు ప్రతీకార దాడి ఎలా చేశాం? ఆపరేషన్ సింధూర్తో మనం ఏం చేయగలిగాం, ఏం సాధించాం అనే విషయాలను భారత్ ఎంపీ ప్రతినిధుల బృందం ప్రపంచ దేశాలకు వివరిస్తుంటే, అటు పాక్ మాత్రం మనం మనం బరంపురం అన్నట్లుగా pakistan కు చెందిన ప్రతినిధుల బృందాలతో మలేషియా, ఇండోనేషియా ప్రాంతాలను కలిగి తిరుగుతూ భారత్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. దీంతో అప్రమత్తమైన భారత్ pakistan కు వార్నింగ్ ఇచ్చేలా హింటిస్తుంది. పాక్పై యుద్ధం చేసేందుకు రెడీగా ఉన్న భారత్ వైమానిక దళం మరోసారి విన్యాసాలు ప్రారంభించింది. గుజరాత్ తీరంలో భారత వైమానిక దళం ఆధ్వర్యంలో ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు కొనసాగుతున్నాయి. ఈ విన్యాసాల కోసం భారత్ పాక్ సరిహద్దులకి భారీగా ఫైటర్లు చేరుకుంటున్నాయి. ఈ విన్యాసాల్లో Rafale, Sukhoi thirty, Jaguar, Mirage, MiG ఫైటర్లు సహా ఫ్రంట్ లైన్ యుద్ధ విమానాలు పాల్గొన్నాయి. ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు జరిగే ప్రాంత గగనతలంపై భారత వైమానిక దళం ఆంక్షలు విధించింది. ఎయిర్ ఫోర్స్ విన్యాసాల నేపథ్యంలో ఇప్పటికే నోటాం జారీ చేశారు. సరిహద్దుల విన్యాసాలు చేస్తున్నారంటే మరోసారి pakistan పై యుద్ధం చేయబోతున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. గతంలో కూడా సరిహద్దులో ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు చేసిన ఒకటి రెండు రోజుల్లోనే ఆపరేషన్ సింధూర్ పేరుతో pakistan లోని టెర్రర్ క్యాంపులు, ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది భారత్. ఇప్పుడు కూడా మరోసారి అలానే విన్యాసాలు చేస్తుండటంతో మళ్లీ యుద్ధం చేయబోతుందా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. పెహల్గా ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ పేరుతో pakistan లోని తొమ్మిది టెర్రర్ క్యాంపులను కూల్చివేసింది భారత్. అక్కడున్న ఉగ్రవాద శిబిరాలు, శిక్షణ కేంద్రాలను ధ్వంసం చేసింది. మరోసారి ఉగ్ర చర్యలకు పాల్పడితే ప్రతిదాడి ఎలా ఉంటుందనే విషయాన్ని క్లియర్ కట్గా చెప్పాం.
ఓ రకంగా చెప్పాలంటే pakistan ఊహ కందని విధంగా ఉగ్రదాడులకు బదులిచ్చింది భారత్. ఆపరేషన్ సింధూర్ తర్వాత operation Sindoor out reach exercise పేరుతో మన ప్రతినిధులను వివిధ దేశాలకు స్వయంగా పంపి వివరించాం. కానీ పాక్ మాత్రం భారత్పై విషం చిమ్ముతూ అదే దుష్ప్రచారాన్ని కొనసాగిస్తుంది. ఇంత జరిగినా తన బుద్ధి మాత్రం మార్చుకోకపోవడంతో ఆపరేషన్ సింధూర్ టూకు భారత్ సిద్ధమైనట్లు తెలుస్తోంది. అందుకే గుజరాత్ సరిహద్దులో మళ్లీ ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు కొనసాగుతున్నాయని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అందుకే భారత వైమానిక దళం నొటాం జారీ చేసిందట. నొటాం అంటే పైలట్లు, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్లు, ఇతర విమానయాన సిబ్బందికి అవసరమైన సమాచారాన్ని అందించడానికి విమానయానంలో ఉపయోగించే కమ్యూనికేషన్ సాధనం. ఇది మూసివేసిన రన్వేలు, ప్రతికూల వాతావరణ పరిస్థితులు, సైనిక విన్యాసాల వంటి విమాన కార్యకలాపాలను ప్రభావితం చేసే తాత్కాలిక మార్పులు, ప్రమాదాల వంటివి సూచించడమే నొటాం యొక్క ఉద్దేశం. గత నెలలో కూడా భారత్ పాక్ సరిహద్దులో పెద్ద ఎత్తున ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు కొనసాగాయి. అప్పుడు కూడా నోటాం జారీ అయింది. అయితే ఇది సాధారణ షెడ్యూల్లో భాగమేనని తెలుస్తోంది. విన్యాసాలు కొనసాగుతుండగా ఆ ప్రభావిత ప్రాంతాల గగనతలంలో ఆంక్షలనేవి సాధారణం. ఇప్పుడు కూడా సాధారణ షెడ్యూల్లో భాగంగానే విన్యాసాలు కొనసాగుతున్నాయంటున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు సరిహద్దులో మరోసారి విన్యాసాలు కొనసాగుతున్నాయంటేనే భారత్ మళ్లీ యుద్ధానికి సిద్ధమైందనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. మొత్తానికి మరోసారి ఎయిర్ ఫోర్స్ విన్యాసాలతో ఏ క్షణమైనా ఏమైనా జరగొచ్చనిపిస్తోంది. pakistan మరోసారి ఉగ్ర చర్యలకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా యుద్ధంగానే భావిస్తామని భారత్ ఇప్పటికే తేల్చి చెప్పింది. అందుకే అదే స్థాయిలో బదులిచ్చేందుకు భారత్ రెడీగా ఉందని తెలియజేసేందుకే మరోసారి ఈ ఎయిర్ ఫోర్స్ విన్యాసాలు కొనసాగుతున్నాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికైనా pakistan తన బుద్ధిని మార్చుకుంటే మంచిది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.